ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు? ఓ SatyaAnveshi, ఓ SatyaAnveshi, ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఓ ఆస్తికుడివా నాస్తికుడివా హేతువాదివా? ఎవరు ఎవరు నువ్వు, ఎవరు ఎవరు నువ్వు?
క్యాస్ట్ ఫీలింగు వీళ్ళకి ఎంతలా ఉంటుందంటే, ప్రస్తుతం సమాజంలో మీకు చూసే ఉంటారు. నేను చూసిన విషయం ఏంటంటే, మా సైడ్ ఉన్నటువంటి చర్చిలు కొన్ని చర్చిలు ఉన్నాయి. ఏంటంటే ఒకటి ఎస్సీలకు ఒక చర్చి ఉంటుంది, ఎస్టీలకు ఒక చర్చి ఉంటుంది. అలాగే కొంచెం ఎక్కువ కులాలు ఏవైతే ఉన్నాయో ఓసీ చౌదరి కావచ్చు, కాపు కావచ్చు, రెడ్డీస్ కావచ్చు, బ్రాహ్మణ్స్ కావచ్చు, వీళ్ళందరికీ సెపరేట్గా ఒక చర్చి ఉంటుంది. అలాగే కొంచెం తక్కువ బీసీ కులాలు ఏదైతే చిట్టి బలిజ, తర్వాత ఇంకా ఏయో ఉన్న బీసీలో వాళ్ళకి సెపరేట్గా ఒక కేటగిరీ చర్చిలు ఉంటాయి. ఎస్సీ ఎస్టీలకు ఒక చర్చిలు ఉంటాయి. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే, ఏదైతే ఇప్పుడు ఎక్కువ కులస్తులు ఉన్నటువంటి హైలో ఉన్నటువంటి క్యాస్ట్ వ్యక్తులు ఎక్కువ ఉన్నటువంటి చర్చికి ఎస్సీ ఎస్టీ రావడం అనేటువంటిది నేను చూడలేదు ఇప్పుడు దాకా. ఎస్సీ ఎస్టీ చర్చిల్లోకి ఈ ఎక్కువ కులం ఎవరైతే ఒకప్పుడు మేము చౌదరీస్, ఒకప్పుడు రెడ్డీసు అని చెప్పుకున్న వ్యక్తులు కూడా ఆ ఎస్సీ ఎస్టీ చర్చిలకి వెళ్ళడం నేను చూడలేదు. ఒక ఊరిలో ఎస్సీలకు ఒక చర్చు, ఎస్టీలకు ఒక చర్చు, కమ్ కమ్మర్లకు లేకపోతే ఎవరైతే బీసీలు ఎవరైతే ఉంటారో చెట్టి బలిజ వీళ్ళందరూ వాళ్ళకు ఒక చర్చు, చౌదరీసు, రెడ్డీసు, బ్రాహ్మణ్స్కి ఒక చర్చు, ఎందుకు సెపరేట్ సెపరేట్గా పెట్టుకోవడం అనేటువంటిది నేను అప్పుడు అంతగా గమనించలేదు. చూడడం అయితే చూశాను కానీ వాళ్ళు సెపరేట్ సెపరేట్గా ఉండడం అనేటి దాన్ని నేను ఎప్పుడూ వాళ్ళని ప్రశ్నించలేదు. ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది, ఎలాగైతేనే దేవుని ఆరాధిస్తున్నారు కదా అనేటువంటి రీతిలో నేను ఉన్నాను తప్ప క్రైస్తవులకు కులం ఏంటి అనేటువంటి విషయాన్ని నేను అంతగా పట్టించుకోలేదు అప్పుడు. ఇప్పటికీ మా ఊర్లో ఉదాహరణకు మా ఊరు తీసుకుంటే కనుక మా ఊర్లో ఎస్సీ ఎస్టీ ఎస్సీలకు సెపరేట్గా చర్చి, ఎస్టీలకు సెపరేట్గా చర్చి ఉంటుంది. ఈ ఎస్సీ ఎస్టీలో వాళ్ళు ఏదైతే వేరే చర్చిలు ఉంటాయో, ఎక్కువ కులస్తులు వెళ్ళేటువంటి చర్చిలు ఏవైతే ఉంటాయో వాటికి తరచూ రావడం అనేటువంటిది నేను చూడలేదు. ఎప్పుడో క్రిస్మస్ వస్తే గనక ఎప్పుడో క్రిస్మస్ వస్తే గనక ఒకరు ఇద్దరు, అదైనా దైవజనుడు అక్కడ దైవజనుడు ఇన్వైట్ చేస్తే తప్ప వాళ్ళంతటా వాళ్ళు రావడం అనేటువంటిది నేను నా క్రైస్తవ అనుభవంలో ఎప్పుడు నేను చూడలేదు. ఎందుకు వీళ్ళకి కుల క్యాస్ట్ పిచ్చి? అందరూ ఆదాము సంతానమే, అందరూ అవ్వ సంతానమే అయినప్పుడు ఒకే మానవుడి నుంచి, ఎవరైతే ఆదాము నుంచి అవ్వ నుంచి మనం వస్తే కనుక నిజమైన వీళ్ళని అనుకుంటే కనుక ఎందుకు నేటికి దైవజనులు ముఖ్యంగా క్యాస్ట్ ఫీలింగ్ని కలిగి ఉన్నారు? నేను ఖచ్చితంగా చెప్తాను, తొంభై తొమ్మిది శాతం మంది పాస్టర్స్ క్యాస్ట్ ఫీలింగ్తోనే ఉన్నారు. కావాలంటే వాళ్ళ పిల్లల్ని ఏ క్యాస్ట్ వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. నేను స్వయంగా చూసినటువంటి విషయం ఏంటంటే, పనిగట్టుకుని వాళ్ళ క్యాస్ట్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఆచి చూ తూచి మరీ సంప్రదించి మన క్యాస్ట్ వాడేనా అని అడిగి మరీ పెళ్లి చేసినటువంటి పాస్టర్స్ నేను చూశాను వాళ్ళ పిల్లల్ని. అదేంటి ఒక ఎస్సీ అబ్బాయికి ఇవ్వడానికి ఏంటి రోగం వీళ్ళకి, ఒక ఎస్టీ అబ్బాయికి ఇవ్వడానికి ఏంటి వీళ్ళకి రోగం? వాడు క్రైస్తవుడే కదా, మీకు క్రైస్తవులే కదా కావాలి, ఏ కులం అయితే మీకేంటి, మీరు ఎందుకని ఎస్సీ ఎస్టీలకి ఇచ్చి మీ పిల్లల్ని ఎందుకు పెళ్లి చేయట్లేదు అనేటువంటిది ఆ రోజు నాకు రాలేదు ప్రశ్న, ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. నేను చూసినటువంటి ఏ దైవజనులు కూడా తమ పిల్లలకి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని ఇచ్చి క్రైస్తవుల్ని ఇచ్చి పెళ్లి చేయడం నేను చూడలేదు. మా క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని పైకి చెప్పేవారు తప్ప వాళ్ళ పిల్లల్ని వాళ్ళ క్యాస్ట్లో వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేశారు. లవ్ మ్యారేజీల గురించి, లవ్ లవ్ పెళ్ళిళ్ళు చేసుకునే విషయం గురించి నేను మాట్లాడతలేదు. ఎందుకంటే లవ్ మ్యారేజీలు అనేటువంటిది నేను చూసినప్పుడు కొంతమంది క్రైస్తవులు చేసుకున్నారు, అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే లవ్ వేరు, కావాలని మాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు అని చెప్పడానికి పెళ్లి చేయడం అనే విధానం వేరు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజీలు చేసేటువంటి దైవజనులు నేను చూడలేదు ఇప్పటి వరకు. కాబట్టి క్రిస్టియానిటీలో కులపిచ్చి అనేటువంటిది తొంభై తొమ్మిది శాతం నేటికి ఉంది. ఆ మాత్రం దానికి ఇంకా హిందూ మతంలోనే ఉండొచ్చు కదా, ఎందుకు క్రిస్టియానిటీలోకి వచ్చారు అనేటువంటిది నాకు ఆ రోజు అర్థం కాలేదు, కానీ ప్రశ్న రాలేదు. కానీ ఇప్పుడు అడుగుతున్నాను ఏంటంటే, ఆ మాత్రం దానికి మీరు హిందుత్వంలోనే ఉండొచ్చు కదా, హిందుత్వంలో అలాగో క్యాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయి, వాళ్ళకంటూ కొన్ని అభిప్రాయాలు కలిగి ఉన్నారు కాబట్టి వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి. మరి మీరు ఒకే ఆదాము నుంచి అవ్వ నుంచి వచ్చామని మీరు నమ్మట్లేదా? నమ్మకపోతేనే మీరు ఇంకా క్యాస్ట్ ఫీలింగ్ పట్టుకుని ఎలాడుతున్నారు. మీరు నమ్మితే క్యాస్ట్ ఫీలింగ్ని విడిచిపెడతారు, మీరు నమ్మితే క్యాస్ట్ ఫీలింగ్ని విడిచిపెడతారు.